రాష్ట్ర ఇండియన్ మెడికల్ అసోసియేషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల ఐఎంఏ నిర్వహణలో ఈ నెల 27వ తేదీ ఆదివారం నంద్యాలలో సౌజన్య కన్వెన్షన్ సెంటర్లో రాయలసీమ, నెల్లూరు జిల్లాలతో కూడిన ఐఎంఏ జోన్ 3 ప్రాంతీయ వైద్య వైజ్ఞానిక సదస్సు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మధు మణి సమావేశ భవనంలో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో సదస్సు నిర్వాహక చైర్మన్ డాక్టర్ రవి కృష్ణ, నిర్వాహక కార్యదర్శి డాక్టర్ మధుసూదన్ రెడ్డి, ఐఎంఏ నంద్యాల అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ మధుసూదన్ రావు, డాక్టర్ అనిల్ కుమార్, సదస్సు వైజ్ఞానిక కమిటీ చైర్మన్ డాక్టర్ అనిల్ కుమార్, వైజ్ఞానిక కమిటీ కార్యదర్శి, రాష్ట్ర ఐఎంఓ ఉపాధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి సదస్సు వివరాలు తెలిపారు. ఆదివారం ఉదయం 11 గంటలకు ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జి నందకిషోర్ అధ్యక్షతన జరిగే ఈ సదస్సు ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా పాల్గొని సదస్సు ప్రారంభిస్తారు. ఐఎంఏ జాతీయ, రాష్ట్ర నాయకులు పాల్గొంటారని తెలిపారు. ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే వైద్య వైజ్ఞానిక సదస్సులో 12 మంది వివిధ వైద్య రంగాలకు చెందిన నిపుణులు వివిధ అంశాలపై మల్టీమీడియా సహకారంతో ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతుంది అని తెలిపారు.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ, ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల ఐఎంఏ నిర్వహణలో ఈ నెల 27వ తేదీ సౌజన్య కన్వెన్షన్ హాల్లో ఒక రోజు పాటు ప్రాంతీయ వైద్య వైజ్ఞానిక సదస్సును, రీజనల్ అకాడమిక్ కాన్ఫరెన్స్ జోన్ 3ని నిర్వహిస్తున్నాము. ఆ రోజు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు 13 మంది వివిధ వైద్య రంగాలకు సంబంధించినటువంటి నిపుణులు ప్రసంగాలు ఉంటాయి. మల్టీమీడియా ప్రజెంటేషన్ ద్వారా ఎల్ఈడి స్క్రీన్ మీద దీన్ని వైద్య వైజ్ఞానిక సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సుకు రాయలసీమ, నెల్లూరు జిల్లాల నుండి దాదాపు 700 మంది వైద్యులు ప్రతినిధులుగా నమోదు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జి నందకిషోర్ గారు అధ్యక్షత వహిస్తారు. మన గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. గౌరవ అతిథులుగా నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరి గారు, అదేవిధంగా doctor NTR University of Health Sciences Vice Chancellor doctor P Chandrasekhar గారు, AP Medical Council Chairman doctor D Srihari గారు, కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఐఎంఏ నాయకులు ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొనబోతున్నారు. రాష్ట్ర స్థాయి గతంలో రాష్ట్ర అధ్యక్షులుగా పాల్గొన్నవారు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఐఎంఏ నాయకులు పాల్గొనబోతున్నారు. ఈ వైద్య వైజ్ఞానిక సదస్సుల యొక్క నిర్వహణ ప్రధాన ఉద్దేశం వైద్యుల యొక్క పరిజ్ఞానాన్ని, వైద్య విజ్ఞానాన్ని, ఇప్పుడు ప్రపంచంలో వస్తున్న నిరంతర మార్పుల్ని వారికి తెలియజేయడం, కొత్తగా కనుక్కుంటున్నటువంటి పరికరాల గురించి అవగాహన కల్పించడం ద్వారా వారి పరిజ్ఞానం మెరుగైనప్పుడు తప్పనిసరిగా ప్రజలకు కూడా మరింత మెరుగైనటువంటి, నాణ్యమైనటువంటి ఆధునిక వైద్యం అందించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఆ ఆశయంతోనే ఈ వైద్య సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వైద్యుడు కూడా 5 సంవత్సరాలకు ఒకసారి మెడికల్ కౌన్సిల్లో తమ రిజిస్ట్రేషన్ని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెన్యువల్ చేసుకునే సమయంలో సంవత్సరానికి 6 పాయింట్లాగా 5 సంవత్సరాలకి 30 పాయింట్లు. అంటే ఈ పాయింట్లు అనేది ఈ వైద్య వైజ్ఞానిక సదస్సులకు హాజరైనటువంటి వైద్యులకి ఏపీ మెడికల్ కౌన్సిల్ అందజేస్తుంది. ఈ పాయింట్లు అనేవి ఉంటేనే రిజిస్ట్రేషన్ రెన్యువల్ జరుగుతుంది. అందుకనే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎంబీబీఎస్ చేసినటువంటి వైద్యులందరూ కూడా ఈ సదస్సుకు రిజిస్టర్ చేసుకొని హాజరు కావాల్సిందిగా ఆహ్వానిస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీడియా వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. కత్తి పదును పెట్టకపోతే మొద్దుబారి ఎలా పోతుందో, వైద్య విజ్ఞానాన్ని కూడా డాక్టర్లు ప్రతి సంవత్సరం వాళ్ళ మేధో సంపత్తికి పదును పెట్టుకోవాలి. ఈ దిశగానే మన ఆంధ్రప్రదేశ్ భారతీయ వైద్య సంస్థ, ఏపీ మెడికల్ కౌన్సిల్ సంయుక్తంగా రీజనల్ అకాడమిక్ కాన్ఫరెన్స్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతీయ వైజ్ఞానిక వైద్య సదస్సులో మా యొక్క వైజ్ఞానాన్ని చేసుకుంటూ క్రెడిట్ అవర్స్ తెచ్చుకోవడమే కాకుండా, మా డాక్టర్లు అందరం కూడా నంద్యాల లాంటి పట్టణంలో ఇది ఈ 10 సంవత్సరాల్లో రెండు సార్లు ఈ వైద్య విజ్ఞాన సదస్సును మేము ఏర్పాటు చేస్తున్నాం. మా వైద్య సంస్థలన్నీ కూడా ఆదివారము మేము తెరవబడవు. కేవలం ఎమర్జెన్సీ సేవలు మాత్రం ఖచ్చితంగా మేము అందిస్తాం. ఈ వైద్య విజ్ఞాన సదస్సును జయప్రదం కావాలని కోరుకుంటున్నాను.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.